Hi friends, welcome back to our channel. Antique పీసెస్కు ప్రత్యేకమైన క్రేజ్ ఉంది. చాలామందికి రేర్ కాయిన్స్ నోట్ కలెక్షన్ చేయడం అంటే ఎంతో ఇష్టం. నాణేలు, గడియారాలు, వజ్రాలు వంటివి పాతవి అవుతుంటే వాటి విలువ విపరీతంగా పెరుగుతుంది. మన దేశంలో పాత కాయిన్స్, పాత కరెన్సీ నోట్లకు మంచి విలువ ఉంది. పాత నోట్లు పోయి కొత్త నోట్లు వస్తున్నాయి. నాణేలు, కరెన్సీలో కూడా మార్పులు చూస్తున్నాం. మన చిన్నతనంలో ఐదు పైసలు, పది పైసలు, పావల, అర్ధ రూపాయి ఇలా చాలా మందికి తెలియవు. అలాంటి వాటిని సేకరించడమే అలవాటుగా పెట్టుకున్నారు. వాటి కోసం ఎంత ఖర్చు చేయడానికైనా రెడీగా ఉన్నారు. కాయిన్స్ కలెక్షన్ చేసేవారు వారి దగ్గర అరుదైన కాయిన్స్ ఉండాలని కోరుకుంటున్నారు. ఇది ఒక రకమైన హాబీ. దీన్ని న్యూమిస్మాటిక్స్ అని అంటారు. అంటే కాయిన్స్ కలెక్షన్ అధ్యయనం అని అర్థం. అయితే ఇప్పుడు రెండు వేల పదహారులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒక్క ప్రకటనతో ఐదు వందల రూపాయలు, వెయ్యి రూపాయల నోట్లు రద్దు చేశారు. అప్పటి వరకు చలామణి అవుతున్న విలువైన నోట్లు కాస్త చిత్తు కాగితాల్లా మారాయి. యాభై ఏళ్ల క్రిందట అనా, నాలుగు నాణాలు, ఎనిమిది అణాలు ఇలా చాలా కాయిన్స్ ఉండేవి. అప్పట్లో వాటిని రద్దు చేసేవారు. అయితే ఇప్పుడు అలాంటి కాయిన్స్ కావాలని మరీ ఆన్లైన్లో వెబ్సైట్లలో ఓల్డ్ కాయిన్స్ కొనుక్కుంటున్నారు. వాటి కోసం లక్షల్లో అయినా పర్లేదంటూ ఖర్చు చేస్తున్నారు. ఇదో రకమైన మనీ సంపాదించే మార్గం అనుకోవచ్చు. మన దగ్గర ఎలాంటి కాయిన్స్ ఉండాలి, ఆ మనీ సంపాదించే మార్గం ఎలానో ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది సంవత్సరంలో విడుదలైన ఇరవై ఐదు పైసల కాయిన్పై ఖడ్గమృగం బొమ్మ, మింట్ మార్క్ ఉన్నట్లయితే దాని ధర ఆరు లక్షలు. పంతొమ్మిది వందల పదిహేడు నుంచి ఎనభై నాలుగు సంవత్సరాల మధ్యలో విడుదలైన ఇందిరాగాంధీ బొమ్మ యాభై పైసల కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న కాయిన్ ధర నాలుగు లక్షల అరవై వేలు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో విడుదలైన పాత ఇరవై ఐదు పైసల కాయిన్ ఒకవైపు అశోక చక్రం, మరోవైపు World Food Day mint mark ఉన్న కాయిన్ ధర ఐదు లక్షల ముప్పై వేలు. కొత్త రెండు వందల నోటుపై ఏడు ఎనిమిది ఆరు ఏడు ఎనిమిది ఆరు సీరియల్ నంబర్స్ ఉన్న దాని వెల మూడు లక్షల నలభై ఐదు వేల రూపాయలు. పాత వెయ్యి రూపాయల Notes ఏవైనా పాన్సీ నెంబర్ ఉన్న దాని వెల రెండు లక్షల డెబ్బై ఐదు వేలు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో విడుదలైన జవహర్లాల్ నెహ్రూ బొమ్మ ఉన్న ఐదు రూపాయల కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న దాని వెల నాలుగు లక్షల ఎనభై వేలు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలైన five rupees coin mint mark ఉన్న దాని ధర ఇరవై ఐదు వేలు. పాత వన్ రూపీ కాయిన్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో విడుదలైంది ఉంటే దాని ధర మూడు లక్షల డెబ్బై వేలు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైన వన్ కాయిన్ ఉండి దాని ఇంటర్నేషనల్ యూత్ ఇయర్ ఉన్న కాయిన్ ఉంటే దాని ధర ఆరు లక్షల ఇరవై వేల నాలుగు వందల ఇరవై ఐదు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో విడుదలైన వన్ కాయిన్ పై నెహ్రూ బొమ్మ ఉంది అంటే దాని ధర రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఆరు వందల ఇరవై. పంతొమ్మిది వందల పదిహేడు ఎనభై నాలుగులో విడుదలైన ఒక రూపాయి కాయిన్పై ఇందిరాగాంధీ బొమ్మ ఉంటే దాని ధర రెండు లక్షల ముప్పై ఐదు వేల ఆరు వందల డెబ్బై. చెక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.